మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఫెంజల్ తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు జిల్లాల్లో వరి నారుమళ్లు నీట మునిగాయి. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూ ఉండటంతో కొన్ని చోట్ల పొలాలపైకి వరద చేరుతుంది.
బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను నెల్లూరు జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. ప్రధానంగా గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పంటలకు తీవ్ర నష్టం కలుగుతోంది. ప్రధానంగా మనం గమనించినట్లయితే సోమశిల, కండలేరు, కనిగిరి, సర్వేపల్లి రిజర్వాయర్ల నుంచి గత 20 రోజుల ముందు కూడా నీటిని విడుదల చేశారు. దాంతో రైతులంతా కూడా నారుమళ్లు వేసుకున్న పరిస్థితి. ఈ భారీ వర్షాలకు నారుమళ్లన్నీ కూడా నీట మునిగాయి. ప్రస్తుతం మనం అల్లూరు ప్రాంతంలో ఉన్నాము, కావలి నియోజకవర్గం అల్లూరు ప్రాంతంలో. ఈ ప్రాంతంలో మనం గమనించవచ్చు పూర్తి స్థాయిలో కూడా నారుమళ్ళన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా 8 లక్షల ఎకరాలకు పైగా కూడా నారుమళ్లను వేశారు. దాంట్లో 4 లక్షల ఎకరాల్లో చిన్న నారుమళ్లను లేట్గా వాళ్ళు సాగు చేశారు. దాంతో ఈ నారుమళ్ళన్నీ కూడా నీట మునిగాయి. ప్రస్తుతం ఇవన్నీ కూడా మరో 2 రోజులు 3 రోజుల పాటు కూడా మళ్ళీ వర్షాలు కురిసినాయంటే కనుక ఇవన్నీ కూడా నష్టపోవాల్సి వస్తుందని చెప్పి కూడా రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి. అంటే నారుమళ్ళన్నీ కుళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మరోసారి కూడా నారుమళ్ళు వేసుకుని పంటలు సాగు చేసుకోవాలా, దానివల్ల పంట కాలం కూడా దాటుతుందని చెప్పి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా కూడా ఈ డెల్టాతో పాటు నాన్ డెల్టా ప్రాంతాలు పరిశీలించినట్లయితే ఉద్యానవన పంటలు కూడా తీవ్రస్థాయిలో నష్టం జరిగింది. అరటి, మామిడి తో పాటు ఇతర పంటలన్నీ కూడా నిమ్మ పంటలు కూడా కొన్ని చోట్ల భారీ వర్షాల వల్ల కూడా కొంచెం నష్టం జరిగింది. అరటి పంటలు అయితే ఇందుకూరుపేట, కొడవలూరు, కోవూరు, విడవలూరు తదితర మండలాల్లోని అరటి పంటలు కూడా తీవ్రస్థాయిలో కూడా నష్టం జరిగింది. అంటే ప్రతిరోజు కూడా నిత్యం అరటి ఆకులను ఇక్కడి నుంచి కూడా ఎగుమతి చేస్తుంటారు. ఈదురుగాలులకు అరటి ఆకులన్నీ కూడా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. దానివల్ల రైతులకు తీవ్ర నష్టం జరిగిందని చెప్పి కూడా వాళ్ళు చెబుతున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని చెప్పి కూడా రైతులు కోరుతున్నారు. అంతేకాకుండా కూడా ఈ పంటల వర్షాల వల్ల చాలా లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మనం పరిశీలించినట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం, పెళ్లకూరు, చిల్లకూరు, నాయుడుపేట తదితర ప్రాంతాల్లో 10 సెంటీమీటర్లకు పైగా కూడా వర్షపాతం నమోదైంది. దీంతో వాగులు వంకలన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. మరో 3 రోజుల పాటు కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తుఫాను తీరం దాటినప్పటికీ కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో కొన్ని రోజుల పాటు కూడా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. అంతేకాకుండా కూడా నారుమళ్లలో నిలిచిన నీటిని కూడా తొలగించేందుకోసం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. కానీ ఈ గట్లను తెగ్గొడితే పక్కనున్న పొలాలకు పోతాయి, వాళ్ళంతా రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. దానివల్ల పంటలను ఈ విధంగానే ఇట్లయినా వదిలేశారు. దానివల్ల తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పి చెబుతున్నారు. అంటే మరోసారి కూడా నీటిని విడుదల చేయడంతో పాటు నారుమళ్లకు పెట్టుబడి సాయం అందించాలని చెప్పి రైతులు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV Nellore.